kumbarashi వారికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. మీరు వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ రాశివారు చాలా అదృష్టవంతులు. ఈ రాశివారు మూడు శుభవార్తలైతే వినబోతున్నారు. ఇక ఈ రాశివారు చాలా కష్టపడు కుటుంబ పోషణ కోసం తమ జీవితాన్ని సాక్రిఫైస్ చేసుకొని నిరంతరం కష్టపడే వ్యక్తులు. ఈ రాశి వారికి గత కొంతకాలంగా ఏ విషయంలో కూడాను అసలు కలిసి రాకపోవడం చాలా ఇబ్బందికరంగా మారింది. ఇక ఇప్పుడు ఈ రాశి వారికి ఇప్పుడు మూడు శుభవార్తల ద్వారా మీరు వద్దన్న డబ్బే డబ్బు రాబోతోంది. ఇక ఈ శుభవార్తలు ఏంటి అంటే, ఇప్పటి వరకు ఉద్యోగం లేని ఈ రాశి వారిలో ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఇక వివాహం జరగక పెళ్లి కాక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో అదృష్టయోగం పట్టబోతోంది. మంచి సంబంధం కుదిరి పెళ్లి అనేది నిశ్చయమవుతుంది. అలాగే చాలా రోజులుగా పెళ్ళైనా కానీ పిల్లలు లేని వారికి కూడా ఈ సమయంలో శుభవార్తలు అనేవి కలగబోతున్నాయి. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే, ఇది చాలా అద్భుతమైనటువంటి శుభవార్త అనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశిలోని వారికి అదృష్ట దేవత తలుపు తట్టబోతుంది. గ్రహాల మార్పు వల్ల లక్ష్మీదేవి ఈ రాశివారిలోకి అడుగుపెడుతుంది. దీని మూలంగా విపరీతమైన అదృష్టయోగంతో మీరెంత వద్దనుకున్నా డబ్బు వస్తూనే ఉంటుంది.